Doctor పాల్ బ్రంటన్. గిజా పిరమిడ్లో ఒక రాత్రి. A search in secret Egypt అన్న తన స్వీయ అనుభవాలతో ఏర్చికూర్చిన గ్రంథంలో డాక్టర్ పాల్ బ్రంటన్ గారు ఇరవై వేల సంవత్సరాలకు పూర్వం ఉన్నతలోక వాసులచే నిర్మించబడినట్లు తెలుస్తున్న గ్రేట్ గిజా పిరమిడ్ లోని కింగ్స్ ఛాంబర్లో ఒక రాత్రి గడపడం మహాద్భుతమైన విషయం. వారి ప్రత్యక్ష అనుభవం వారి మాటల్లోనే. ఈజిప్ట్ దేశంలోని గిజా పిరమిడ్లో నేను ఒక రాత్రి గడపాలని నిర్ణయించుకున్నాను. పిరమిడ్ అధికారులను కలిసి నా అభ్యర్థనను విన్నవించగా వారు నన్ను ఒక పిచ్చివాడిగా చూశారు. అతి కష్టం మీద పోలీస్ అధికారుల సహాయంతో పిరమిడ్ అధికారుల నుంచి వ్రాతపూర్వకమైన అనుమతి తీసుకుని కావలసిన సరంజామాతో బయలుదేరాను. పిరమిడ్ లోపల విద్యుత్తు వంటి వెలుతురు సౌకర్యాలేమీ లేకపోవడంతో నేను ఆ చీకటిదారుల్లో టార్చిలైట్ సహాయంతో మోకాళ్ల వరకు వంగి నడువసాగాను. ముందుగా పిరమిడ్ అండర్ గ్రౌండ్ భాగాన్ని పరిశీలించాలనుకుని ఇంచుమించు చీకటిలో ప్రాక్కుంటూ అక్కడికి చేరుకున్నాను. చాలా ఇరుకుగా ఉన్న ఆ ప్రదేశం అంతా కూడా ఒక బావిలా లోతుగా ఉంది. నెమ్మదిగా బావి గోడలను పట్టుకుని పైన ఉన్న గ్రాండ్ గ్యాలరీ ప్రదేశంలోకి చేరాను. అక్కడి నుంచి ఒక సొరంగం ద్వారా బల్లపరుపుగా ఉన్న ప్రదేశాన్ని దాటుకుంటూ ముందుకు కదిలాను. అసంపూర్ణంగా నిర్మించి అర్ధాంతరంగా వదిలివేయబడిన ఆ గదిలో గబ్బిలాలు వ్రేలాడుతున్నాయి. వేల సంవత్సరాల దుమ్ము ధూళితో నిండిపోయి ఉన్న ఆ గదిని అతి కష్టం మీద దాటుకుంటూ క్వీన్స్ ఛాంబర్ అనే విశాలమైన ప్రదేశాన్ని చేరుకున్నాను. ఆ గదిని అప్పట్లో ఏదో ఒక ప్రయోజనం కోసం వినియోగించేవారు అన్నదానికి గుర్తుగా గది ఉత్తర, దక్షిణం గోడలకు వెంటిలేటర్లు కనిపించాయి. అక్కడి నుంచి దాదాపు ఒక్కొక్కటి రెండు వందలు అడుగుల పొడవున్న చీకటి సొరంగాలను దాటుకుంటూ మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకుంటూ అతి ముఖ్యమైన కింగ్స్ ఛాంబర్ ను చేరుకున్నాను. పిరమిడ్లో ఒక రాత్రి గడపడానికి నా భౌతిక శరీరాన్ని సమాయత్తం చేసుకోవాలని అప్పటికే నేను మూడు రోజులుగా ఉపవాస దీక్షలో ఉన్నాను. దాంతో నాకు కొంత నీరసంగా అనిపించినా కింగ్స్ ఛాంబర్ను చేరుకున్న ఉత్సాహంతో టార్చిలైట్ వెలుతురులో దానిని పరీక్షించసాగాను. గది పైకప్పు గ్రానైట్ రాళ్లతో చక్కగా పేర్చబడి ఆగ్నేయ ప్రాంతంలో ఒక మూతలేని శవపేటిక సరిగ్గా ఉత్తర దక్షిణాలకు సరిచేసి ఉంది. అంతకుమించి ఆ గదిలో ఇంకేమీ లేదు. ఆ రాత్రంతా ఆ గదిలోనే గడపడానికి నిశ్చయించుకుని ఒక చదును ప్రదేశం చూసి కాళ్లు ముడుచుకుని గోడకు చేరగలబడి కూర్చున్నాను. నా వెంట తెచ్చుకున్న వాటర్ బాటిల్, పెన్ను, బుక్ను ప్రక్కనే ఉంచుకుని టార్చ్ లైట్ వెలుతురులో చుట్టూ ఒకసారి పరికించి చూసి టార్చ్ లైట్ను ఆర్పేశాను. చుట్టూ అంధకారమయం.
ఈ రాత్రి ఏం జరగబోతోందో అన్న ఉత్కంఠతతో నిమిషాలు గడుస్తున్నాయి. నిశ్శబ్దంగా ఉన్న ఆ గదిలో మరేదో తెలియని మహత్తరమైన శక్తి ఆవరించి ఉండి నన్ను గమనిస్తోందని నాకు అనిపించసాగింది. గంటలు గడుస్తున్నాయి. చలి బాగా వేస్తుండడంతో శరీరం వణకడం మొదలైంది. మూడు రోజుల ఉపవాస దీక్ష వల్ల నా ఇంద్రియగ్రహణ శక్తి చురుకుగా పనిచేస్తోంది. ఏ నరమానవుడు కూడా ఆ గదిలోకి వచ్చే ఆస్కారం లేకపోయినా ఏవో అదృశ్యమైన కళ్ళు నన్ను నిశితంగా గమనిస్తున్నట్లు నేను అసౌకర్యంగా ఫీల్ అయ్యాను. హేతుబద్ధతకు అంతుపట్టని ప్రకంపనలు, శక్తి తరంగాలు సామాన్య మానవుల ఊహకు కూడా అందని విధంగా ఉన్నాయి. అతీంద్రియ శక్తులు ఉన్నవాళ్లు మాత్రమే ఆ గదిలోని తేడాను తెలుసుకోగలుగుతారు. శక్తినంతా కూడదీసుకుని నా మైండ్ని ఖాళీగా ఉంచుకుంటూ ధ్యానంలో మునిగిపోయాను. కొద్దిసేపటికే చుట్టుప్రక్కల శవపేటికల్లోంచి బయటికి వచ్చిన అజ్ఞానపు దుష్టశక్తులు నా ముఖానికి దగ్గరగా వస్తూ నా ధ్యానానికి భంగం కలిగించసాగాయి. ఎంత తరిమి కొడుతున్నా ఒక నల్లటి ప్రేతాత్మ అదే పనిగా నా ముఖంలోకి చూస్తూ చేతులు త్రిప్పుతూ నన్ను భయపెట్టసాగింది. భయం, ఆందోళనతో నా ఒళ్లంతా గగుర్పాటు పొందసాగింది. ప్రక్కనే ఉన్న టారెట్ను వెలిగించి అక్కడి నుంచి పారిపోదాం అని బలంగా అనిపించింది. అది నా మానసిక స్థైర్యానికి ఒక విషమ పరీక్ష. అసలు ఈ శక్తుల సంగతేంటో తేల్చుదాం ధైర్యంగా అనుకుంటూ మరింత నిబ్బరంగా కూర్చుని ధ్యాన సాధన వైపు నా దృష్టిని మరల్చాను. మెల్లిమెల్లిగా ఆ భయానక శక్తులు, దృశ్యాలు అంతర్ధానమైపోయి ఆ ప్రదేశమంతా ప్రశాంతంగా మారసాగింది. యుద్ధంలో బాంబుల వర్షం కురిసి కురిసి ఆగిపోగానే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలా ఉంది అక్కడ. గాఢ ధ్యానస్థితిలో అలా నేను ఎంతసేపు ఉన్నానో తెలియదు. ఇంతలో కింగ్స్ ఛాంబర్ ద్వారం దగ్గర నా వైపు జాలి, కరుణతో కూడిన చూపులతో ఒక మనిషి నిలబడి కనిపించాడు. ఇంకొక మనిషి నా దగ్గర నిలుచున్నాడు. ఈజిప్ట్ సాంప్రదాయ మతగురువులు ధరించే తెల్లటి పొడవైన వస్త్రాలను ధరించి దివ్యకాంతితో వెలిగిపోతున్న వాళ్ల రాక వల్ల కింగ్స్ చేంబర్ అంతా కూడా వెలుగుతో కూడిన దివ్య ప్రకంపనలతో నిండిపోయింది. వాళ్లు దేవతామూర్తులని స్పష్టంగా తెలిసిపోతోంది. నువ్వు ఈ ప్రదేశంలో ఉన్న అజ్ఞాత శక్తులను తెలుసుకోవడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నావు అంటూ నా ముందుకు వంగి అందులో ఒక వ్యక్తి ప్రశ్నించాడు. ఆ మాటలు నా అంతఃకరణం ద్వారా నా మెదడులోకి నేరుగా చేరుతున్నాయి. వెర్రి ఆలోచనలతో, అనవసరమైన ఉత్సాహంతో నీలాగా వచ్చిన వాళ్లంతా పిచ్చివాళ్లే పోయారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇక్కడి నుంచి వెళ్ళు. వెళ్ళిపోయి సామాన్య మానవుడిలా జీవితాన్ని గడుపు అన్నాడు. నేను తల అడ్డంగా ఊపుతూ నేను ఈ మార్గంలోనే వెళ్తాను. నాకు ఇంతకంటే వేరే మార్గం లేదు అన్నాను. ఎవరైతే మాతో సంబంధం పెట్టుకుంటారో వారికి ప్రాపంచికంగా సంబంధాలు తెగిపోతాయి. మరి నువ్వు ఒంటరిగా ఉండగలవా అని అడిగాడు. నాకు తెలియదు అన్నాను. అయితే సరే, నీ కోరిక ప్రకారమే అభీష్టబద్ధుడవై ఉండు అని అదృశ్యమయ్యాడు. రెండవ దేవతామూర్తి నా దగ్గరగా వంగి, ఇక్కడి అతీత శక్తుల మాస్టర్స్ నిన్ను వారి ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ రాత్రి నీకు కొన్ని విషయాలను తెలియజేయడానికి తీసుకెళ్తాను. ఈ రాయి మీద వెల్లకిలా పడుకో అంటూ నేను కూర్చున్న రాయిని చూపించాడు. వెంటనే నేను వెనక్కి వాలి పడుకున్నాను. ఏం జరుగుతోందో నాకు స్పష్టంగా అవగాహనకు రాలేదు. కాని ఒళ్లంతా ఏదో తెలియని మత్తుతో బరువెక్కి స్పర్శ తెలియకుండా పోతోంది. కాళ్ల దగ్గరి నుంచి చలిపైకి ఎగబ్రాకుతూ శరీరం అంతా మంచులో కూరుకుపోతున్నట్లు అనిపించసాగింది. క్రమంగా నేను ఎక్కడికో అనంత దూరాలకు వెళ్తున్నట్లు అనుభూతి చెందసాగాను. అలా వెళ్తూ వెళ్తూ ఒక ఇరుకైన సొరంగంలోంచి బయటపడి విశాల విశ్వంలోకి నేను ప్రవేశించి గాలిలో తేలిపోతూ నేను ప్రతి ఒక్కదానిని స్పష్టంగా చూడగలుగుతున్నాను. క్రింద కింగ్స్ ఛాంబర్లో నా స్థూల శరీరం చలనం లేకుండా పడి ఉంది. దాని నుంచి ఒక తెల్లగా మెరుస్తోన్న తీగ లాంటి పదార్థం గాలిలో తేలుతూ నాకు అనుసంధానం అయి ఉంది. అంటే నేను నా సూక్ష్మ శరీరంతో ఆస్ట్రల్ ట్రావెల్ చేస్తూ ఫోర్త్ డైమెన్షన్ లోకంలో విహరిస్తున్నాను అన్నమాట. క్రింద ఉన్న శరీరాన్ని చూస్తుంటే నా భ్రమ పటాపంచలైంది. ఇన్నాళ్ళు ఏ శరీరాన్నైతే నేను అనుకుంటున్నానో దానిలో నేను కేవలం దూరి ఉన్నాను అన్న సత్యాన్ని తెలుసుకుని విస్తుపోయాను. శరీరం వేరు, ఆత్మ వేరు కనుక నేను శరీరం లేకుండా కూడా ఉండగలను అని అదివరలో చదువుకున్న విషయాన్నే ఇప్పుడు అనుభవపూర్వకంగా తెలుసుకోగానే నాకు పరిచయం ఉండి చనిపోయిన వాళ్ళు, స్నేహితులు, యాక్సిడెంట్లో చనిపోయిన నాకు తెలిసిన చిన్నపిల్ల అంతా కూడా నవ్వుతూ నాకు కనిపించారు. ఇంతలో నా వెంట ఉన్న మాస్టర్ నుంచి, ఇప్పుడు నువ్వు ఆత్మకు చావు లేదు అన్న ఒక గొప్ప పాఠాన్ని నేర్చుకున్నావు బ్రంటన్, ఇంకా చూడు అన్న మాటలు వినిపించాయి. మన పూర్వీకులు వివిధ జాతుల యొక్క చరిత్రలు, మానవ సృష్టి రహస్యాలు ఈ పిరమిడ్లో పొందుపరచారు. ఈ గ్రేట్ పిరమిడ్ ఇరవై వేల సంవత్సరాల క్రితం అట్లాంటిస్ యుగం లో కట్టబడింది. చరిత్రలో గొప్ప స్వర్ణయుగంగా కీర్తింపబడిన అట్లాంటిస్ యుగం కేవలం కొన్ని దుష్టశక్తుల స్వార్థం, అమానుషత్వం, అధర్మం వల్ల సర్వవినాశనం అయిపోయింది. అలాంటి దుస్థితి మళ్లీ ఏ యుగంలో కూడా మానవాళికి రాకూడదని సృష్టికర్త ఈ భూమ్మీద మనిషి యొక్క జీవితానికి కొన్ని నిర్దిష్టమైన సూత్రాలను రూపొందించాడు. వాటిని అమలు పరచడానికి ఈ భూమ్మీద కొందరు నిబద్ధత కలిగిన వ్యక్తులను ఎన్నుకుని వారి సహాయంతో ఈ సృష్టిని కాపాడడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ వ్యక్తులు సృష్టికర్త సూత్రాలను భూమ్మీద అమలు పరుస్తూ మానవాళి అభివృద్ధికి ఆటంకాలు కలిగిస్తున్న వారికి సత్యాన్ని బోధపరుస్తున్నారు అని చెప్పుకొచ్చాడు. ఆ సూత్రాలు ఏమిటో తెలుసుకోవాలి అని నా అంతరంగంలో ఉత్కంఠ కలుగగానే నా మనస్సును చదివినట్లు అన్ని విషయాలకు ఒక సమయం ఉంటుంది కుమారా. అసలు సాధారణంగా మాస్టర్లు సామాన్య ప్రజలు ఎవ్వరికీ ఇటువంటి విషయాలు తెలియచేయరు. కాని నువ్వు మా ఆదరణ మరి అవగాహన పొంది ఉన్నావు కనుక నీకు కొంత తృప్తి కలిగేటట్లు చేస్తాను. నాతో రా అన్నాడు. అతని వెంట ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలేమో అనుకుంటూన్న నాకు ఒక్కసారిగా కోమాలోకి వెళ్ళిపోతున్నట్లుగా అనిపించింది. తెలివి వచ్చాక చూసేప్పటికి ఎక్కడా లైట్లు కానీ కిటికీలు కానీ లేకపోయినా గొప్ప వెలుతురుతో నిండి ఉన్న విశాలమైన ప్రదేశంలోకి నేను చేరవేయబడ్డాను అని మాత్రం అర్థమైంది. ఈ వెలుగు ఎక్కడిది అని చూస్తే దానికి కారణం నా ప్రక్కనే ఉన్న మాస్టర్ చుట్టూ ఆవరించుకుని ఉన్న కాంతివలయం అని తెలిసింది. బ్రంటన్ తల అటూ ఇటూ త్రిప్పకుండా వెనక్కు తిరిగి చూడకుండా నా వెంటరా అనగానే నేను మంత్రముగ్ధుడిలా అతని వెంట బయలుదేరాను. వివిధ రంగులతో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న అనేకానేక మార్మిక ప్రదేశాల గుండా సాగుతూ వాటి శక్తి ప్రకంపనలకు ఆశ్చర్యపోతున్నాను. ఒక్కొక్క రంగుతో ప్రకాశిస్తున్న ఒక్కొక్క ప్రదేశం ఒక్కొక్క రకమైన శక్తి ప్రకంపనలతో కూడిన శక్తి క్షేత్రాలతో నిండి ఉంది. ఆయా ప్రదేశాల్లో ప్రవేశిస్తూనే నాలో కలుగుతోన్న మార్పులకు విస్తుపోయాను. పిరమిడ్ లోపల నిక్షిప్తమై ఉన్న ఆ గుప్త ప్రదేశాలకు దారి తెన్ను ఎక్కడ ఉందో అనుకుంటూ ఉత్సుకతను ఆపుకోలేక అటూ ఇటూ తల త్రిప్పి చూశాను. దూరంగా ఏదో ద్వారం కనిపించినట్లు క్షణకాలం అనిపించినా అంతలోనే అక్కడ ఒక గోడ కనబడింది. ఆ గోడవైపు నేను తీక్షణంగా చూస్తూ ఉండగానే ఏదో బలమైన సుడిగాలి వీచి నన్ను బలంగా త్రోసివేయబడినట్లు అనుభూతి చెంది నేను ఆకాశంలో తేలుతూ ఉండిపోయాను. అంతలోనే నా మస్తిష్కంలో ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు అన్న మాటలు బలంగా మారుమ్రోగాయి. కొద్ది క్షణాల తరువాత చూసుకుంటే నేను కింగ్స్ ఛాంబర్లోని రాయి మీద పడుకుని ఉన్న నా స్థూల శరీరాన్ని చూస్తున్నాను. మాస్టర్ పెదవులు కదుపుతుండగా ఆయన చెప్పే విషయాలన్నీ నా అంతరంగంలోకి నేరుగా ప్రసారం అవుతున్నాయి. కుమారా, ఈ గుప్త ప్రదేశానికి ద్వారం ఎక్కడుందో కనుక్కోవడం నీకు ముఖ్యం కాదు. ఎందుకంటే దానికి మార్గం నీ మనస్సులోనే ఉంది. నువ్వు అంతర్ముఖుడవు అయినప్పుడే ఈ సత్యం అంతా నీకు బోధపడుతుంది. ఈ పిరమిడ్లో ఉన్న రహస్యపు గదులు, పురాతన అంశాలు, శక్తి క్షేత్రాలు అన్నీ నీలోనే ఉన్నాయి. ప్రతి మనిషి కూడా తనను తాను తెలుసుకున్నప్పుడు పిరమిడ్లోని రహస్యాలన్నింటినీ తెలుసుకోగలుగుతాడు. తనలోకి తాను ప్రయాణం చేసి తన ఆత్మను తాను తెలుసుకుని తన ఆత్మశక్తి విన్యాసాలకు ఆశ్చర్యపోతాడు. ఇదంతా నిన్ను నువ్వు తెలుసుకోవడంతోనే మొదలవుతుంది అంటూ నిష్క్రమించాడు.
ఎక్కడో క్రిందికి నా మనస్సంతా సుడిగాలిలో చిక్కుకుని గిరున తిరుగుతున్నట్లుగా అనిపించసాగింది. జారిపోతున్నట్లు అనిపించి మూర్ఛ వచ్చింది. కాసేపటికి నా కళ్ళు తెరుచుకున్నాయి. చుట్టూ అంతా చీకటిమయం. నా శరీరపు స్పర్శ నాకు తెలుస్తుండడంతో ప్రక్కనే ఉన్న టార్గెట్ను వెలిగించాను. టైం చూస్తే అర్ధరాత్రి పన్నెండు గంటలు. క్రొత్త విషయాలను కనుగొన్న శక్తితో కూడిన ఆనందంతో నేను పిరమిడ్ బయటికి దారి వెతుకుతూ బయలుదేరాను. మూలం a search in secret Egypt. Rachana doctor పాల్ బ్రంటన్.